డోన్ ఉడుములపాడు దగ్గర ఎస్ఎల్వి డెవలపర్స్ వాళ్ళు ఎర్రచందనం వెంచర్ వేశారు. చాలా బాగుంది, చూసొద్దామా సార్? ఇదే సార్ ఉడుములపాడు ఫ్లైఓవర్ బ్రిడ్జ్. ఈ ఊరు ఆల్మోస్ట్ డోన్ టౌన్ లేక్ కలిసిపోయింది సార్. ఇక్కడ ఎల్లమ్మ తల్లి టెంపుల్ సార్. అక్కడ కనిపిస్తుందే సోంపురంకి వెళ్ళే రోడ్డు సార్. ఇదే కాసిరెడ్డి నాయన ఆశ్రమం. ముందుకు యూటర్న్ తీసుకోవాలి. ఇది మినీ బస్ స్టాప్ సార్. ఈ కాసిరెడ్డి నాయన ఆశ్రమంకి ఆపోజిట్ కనిపిస్తున్న మట్టి రోడ్లనే మనం వెళ్ళాల్సింది సార్. ఈ హైవే నుంచి 2 చైన్లు దాటితే వస్తుంది ఎర్రచందనం వెంచర్ సార్. వెంచర్లోనికి పోవడానికి ఎంత పెద్ద రోడ్డు వేశారో చూడండి సార్. ఇదే సార్ ఎస్ఎల్వి డెవలపర్స్ వారి గ్రీన్ సిటీ ఉడుములపాడు ఎర్రచందనం వెంచర్. ఈ వెంచర్ ప్రత్యేకతలు సార్: నెల నెల కంతుల ప్రకారం కట్టుకునే అవకాశం, 2 సెంట్లు భూమి మరియు ఎర్రచందనం చెట్లు కలిపి 6,50,000, 40 అడుగుల విశాలమైన బీటీ రోడ్లు, ఎలక్ట్రిసిటీ, వెంచర్ చుట్టుపక్కల బ్రిక్ కాంపౌండ్ వాల్, మొత్తం 9 ఎకరాల ఎర్రచందనం వెంచర్. 24/7 సీసీ కెమెరా పర్యవేక్షణ. వెంచర్ లొకేషన్ హైలైట్స్: అతి దగ్గరలో Bengaluru to Hyderabad NH 44 national highway, 2 కిలోమీటర్ల దూరంలో డోన్ రూరల్ పోలీస్ స్టేషన్ మరియు పెద్ద కూరగాయల మార్కెట్, 3 కిలోమీటర్ల దూరంలో Dhone RTC bus stand. SLV developers వారి కాంటాక్ట్ నెంబర్స్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాం సార్. పూర్తి వివరాల కోసం సంప్రదించండి.